హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. దోస్తులు ఎట్లున్నారు? నేనైతే సూపర్ అన్నా. దోస్తులు ఈరోజు కొంచెం వీడియో లెంత్ తక్కువ ఉంది, ఏమనుకోకరి. కొంచెం జలుబు దగ్గు అయినాయి దోస్తులు, కొంచెం సాతనైతలేదు. కొంచెం ఇక మీకోసం అయితే మిమ్మల్ని డిసప్పాయింట్ చేయకుండా ఉండడానికి అయితే చిన్నగా వీడియో తీసినాం, ఓకేనా? అర్థం చేసుకుంటారని అయితే నేను అనుకుంటున్నా. దోస్తులు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ముందుగా అలా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ వాళ్ళ పెట్టుకోర్రి. అప్పుడే కదా మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. దోస్తులు అట్లనే మన వీడియోస్ లైక్ చేసి హైప్ చేయరి. హైప్ చేస్తేనే కదా మన వీడియోస్ అనేటివి ముందుకు పోతుంది, youtube మన వీడియోస్ ని ఇంకా ముందుకు పుష్ చేస్తుంది. తప్పకుండా హైప్ చేయండి దోస్తులు, ఓకేనా? ఇక ఈ రోజు వీడియో ఏంటంటే లవర్ విషయం ఇంట్లో తెలిస్తే Part-77 అన్నమాట. ఇక లేట్ ఎందుకు దోస్తులు, వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. అగో ఎవరు లేరా అయింది లోపట? ఆంటీ ఆంటీ, ఆ సప్పుడు ఎత్తలేరు కదా, ఆంటీ లేనట్టున్నది, లోపటున్నారా ఏంది సీనున్న ఇళ్ళ మరదలు? ఆగు లోపలికి పోయే చూస్తా, మరి ఏం చేస్తారు, సప్పుడు కూడా ఎత్తలేరు. వామ్మో వామ్మో, లైట్లన్నీ బంద్ చేసుకొని టీవీ చూస్తారు కదా. ఆగు ఆ దొంగ ముండది సీను భుజం మీద తల వాటేసుకొని వండుకున్నది. వామ్మో వీళ్ళు ఏమో చేసేటట్టే ఉన్నారు. వామ్మో ఈ సీన్ వల్ల అమ్మెటు పోయింది ఇంతకీ. వీళ్ళిద్దరిని ఒంటరి గిడిచిపెట్టి ఆ వీళ్ళిద్దరు వయసు మీదనే ఉన్నారు. వీళ్ళ అమ్మకు బుద్ధి లేదు కొంచెం కూడా, ఇట్లా వదిలిపెట్టి పోయింది. ఆ జూడు మళ్ళా ఇగిలించుకుంటా మంచిగా చెయ్యి పట్టుకొని భుజం భుజం మీద పెట్టి తలకాయ ఎంత మంచిగా సంతోషంగా చూస్తాంది. మరి వీడు ఒక్క మాట అంటాడేరు, లే నన్ను ముట్టుకోకని ఒక్క మాట అనత్తలేదు దీనికి. నాకు ఇక తిక్కెలేత్తాంది. ఇన్ని రోజులు ఓపిక ఉన్నా కానీ ఇక నేను ఓపిక పట్టుకోను. ఆ ఇది బాగా రెచ్చిపోతాంది. ఆ ఏమో నా సీన్ మీద వండుకొని టీవీ చూస్తాంది. ఈ నా పతట్లోడు మరి ఒక్క మాట అన్న అంటలేడు. ఈయన కూడా దానికి ఈయనకి కూడా అది ఇష్టమే ఉన్నట్టున్నది. ఇన్ని రోజులు నేను అవాయిడ్ చేసిన కదా, ఇప్పుడు ఇక దాన్ని తగిలించుకున్నట్టున్నాడు. ఆగు పోయి ఇలా సంగతే చూస్తా. సీను సీను,
వామ్మో, సప్నేంది సరాసరి లోపటికే వచ్చింది.
ఈ దొంగ ముండదేంది డైరెక్ట్ లోపలికి వచ్చింది? ఆ కొంచెమన్నా సిగ్గులేదు.
ఏమైంది swapna, చెప్పు, ఇట్లా వచ్చినావు?
ఎందుకు నేను అచ్చుడితోటి మీకు డిస్టర్బ్ అయిందా ఏంది? నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేసినట్టున్నా కదా.
ఆ ఏమైంది swapna గట్లా మాట్లాడతాను? నువ్వు వచ్చుతోటి మాకెందుకు డిస్టర్బ్ అవుతుంది?
ఓ నల్లి కుట్లారా, నువ్వు నాతోటి మాట్లాడకు. ఆ ఇంకా సిగ్గు లేకుండా సీను భుజం మీద తల పెట్టుకొని టీవీ చూస్తున్నావా? ఈయనకి బుద్ధి లేదు, నీకు బుద్ధి లేదు.
ఏ ఏంది swapna నువ్వు మాట్లాడేది? అంత పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నావు. ఆ ఏమైనా దయ్యం పట్టిందా ఏంది? ఏమో లోపటికొచ్చి మరదలు తిడతాన్నావు, నన్ను తిడతాన్నావు, ఎందుకు తిడతాన్నావు?
అబ్బో నీకు దాన్ని అనేసరికి బాగా నొత్తాంది కదా, నువ్వు ఇక దాన్నే పట్టుకొని ఉండి ఇక నేనెందుకు రా నన్ను వాడుకొని మోసం చేసినావు కదా నువ్వు.
ఏ ఏంది swapna బాగా పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నావు ఏమో, అప్పటి నుంచి చూస్తున్న మాటలు మంచిగా రాని. ఆ నేను మా బావ మీద తల పెట్టుకుంటా, చేయి పెట్టుకుంటా, ఏదైనా పెట్టుకుంటా, నీకేమైతుంది?
దొంగ మొండ ఏవతివే నువ్వు, మధ్యలో వచ్చినావు. ఆ బావా బావా అనుకుంటా ఏంబడే ఉంటాను. ఆ ఈడు ఈడు నేను love చేసుకుంటానమే, నువ్వేవతివే మధ్యలో వచ్చి మమ్మల్ని గెలుకుతాన్నావు. ఆ మమ్మల్ని దూరం చేద్దాం అనుకుంటానవా నువ్వు?
ఏ swapna, కరెక్టే, నువ్వు నేను love చేసుకుంటున్నాం కానీ ఇప్పుడు నువ్వు మరదల్ని ఎందుకు తిడతాన్నవే? అది రెండు రోజులు ఉంటుంది పోతుంది. ఇప్పుడు నువ్వు దాన్ని అనుడు ఏం అవసరం చెప్పు? నాకు కోపం తెప్పియకే, అంత పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నావు.
ఓహో, మీరిద్దరు love చేసుకుంటారా అయితే? నీకు కూడా మా బావ అంటే ఇష్టమా? మరి ఇంతకు ముందు నేను మీ ఇంటికి వచ్చి ముచ్చట పెట్టినప్పుడు నాకు మా బావ అంటే ఇష్టం అని చెప్పినప్పుడు నువ్వు రియాక్ట్ కాలేదు ఎందుకు? మరి నేను love చేస్తాన్న సీనును నువ్వు మర్చిపో, మా ఇద్దరు జోలికి రాకు అని ఎందుకు చెప్తలేవు? ఇప్పుడు అంటాను.
వామ్మో వామ్మో, మరదలు నన్ను ఇష్టపడుతుందని డైరెక్ట్ సప్నాకి ఎప్పుడైంది? అందుకే దీనికి కోపం వచ్చినట్టుంది. సరాసరి లోపలికే వచ్చి డైరెక్ట్ తిడుతాంది. అమ్మో, ఇది పెద్ద కథ చేసేటట్టున్నది కదా.
ఓ నా పతట్లోడా, నువ్వేంద్రా నోరు చేసుకొని చూస్తాన్నావు? మీ మరదలు నిన్ను ఇష్టపడుతుందట, మరి ఉంచుకో, దాన్నే ఉంచుకో, ఇక నేనెందుకురా నీకు?
ఉంచుకుంటాడే మా బావ నన్ను, ఏమైనా చేసుకుంటాడు నీకెందుకే? ఆ చిన్నప్పటి నుంచి మా బావ నేను love చేసుకున్నావు, కానీ మా బావ ఎప్పుడు ఓపెన్ అప్ కాలేదు. నేను అయినా ఇప్పుడు నువ్వు మధ్యలో వచ్చి మా ఇద్దరిని విడగొడుతున్నావు కాదే, నీకు కొంచెమన్నా బుద్ధి లేదా? నాడు.
ఏ ఏం శ్వేత నువ్వు మాట్లాడేది? నేను నిన్ను love చేసినా నీకు ఎప్పుడన్నా చెప్పిందా? ఆ క్లోజ్గా ఉంటే అన్ని పిచ్చి పిచ్చి అనుకుంటావా ఏంది? ఇంకా మా ఇద్దరి మధ్యలో ఇంకా పుల్లు ఎక్కువ పెడతానవా ఏంది? విడగొడతావా మా ఇద్దరిని?
ఏ ఆగు బావా, నాకు నీ గురించి తెలుసు, నువ్వు నాతోటి ఎంత క్లోజ్గా ఉన్నావో నాకు తెలుసు. ఇప్పుడు అది ఉందని నువ్వు భయపడుతున్నావు కదా.
వామ్మో వామ్మో, అంటే మీరిద్దరు love చేసుకుంటారా అయితే? సీను, నువ్వు నన్ను గింత మోసం చేస్తావా? వామ్మో, పెద్ద చీటింగ్ చేసినావు. అబ్బా, నన్ను నిలువున మోసం చేసినావు, నన్ను వాడుకున్నావు. వామ్మో వామ్మో, నీ మీద పోలీస్ కంప్లైంటే పెడతావు నేను.
పిచ్చిదానా, తప్పుగా అర్థం చేసుకోకే. అది love చేసింది కావచ్చు, నేను దాన్ని ఎప్పుడు అట్లాంటి ఉద్దేశంతో చూడలేదే. నువ్వు అట్లా అర్థం చేసుకోకే ప్లీజ్ ఏ swapna.
ఏ నువ్వు ఉండు బావా, దాన్ని ఎందుకు బతలాడుతున్నావు? పీక్తేవి కానీ అది కాకుండా నేను లేనా నీకు? దాన్ని ఎందుకు బతలాడుతున్నావు నువ్వు?
అగో చూసినావా ఎట్లా మాట్లాడుతాందో? వామ్మో వామ్మో, మీ ఇద్దరి మధ్యలో ఏవో బాగానే కథలు జరిగినాయి. నన్ను గింత మోసం చేస్తావా నువ్వు? అమ్మో అమ్మో, అప్పటికే మా అమ్మ చెప్తూనే ఉన్నది, అద్దు బిడ్డ అద్దు బిడ్డ అంటే నేను మా అమ్మలను ఎదిరించి మరీ చేసుకుంటా, నిన్నే చేసుకుంటా అని చెప్పిన చూడు, నా చెప్పు వాటి నేను కొట్టుకుంటా. అబ్బా నాకు మస్తు బుద్ధి వచ్చింది సీను, అబ్బా మస్తు thanks నీకు.
కొట్టుకుంటావా? కొట్టుకో, నిన్నెవరు కొట్టంగా ఎవడు ఆపుతలేడు, కొట్టుకపో.
ఏ శ్వేత, ఏంది నేను అప్పటి నుంచి చూస్తానా బాగా మాట్లాడుతున్నావు? ఏదో మరదలు ఇంటికి వచ్చినావు గెస్ట్ లెక్క చూసుకుంటానా నేను, ఎక్స్ట్రాలు మాట్లాడుకు అర్థమవుతుందా? నువ్వు ఇంకా మా ఇద్దరి మధ్య గొడవ పెద్దగా చేద్దామని చూస్తున్నావా? ఆ నువ్వు నాడు ఈ నుంచి.
ఓహో, ఇప్పుడు దాని ముందు నన్ను తిడతానవా అయితే? అబ్బో ఇది మంచిగానే ఉంది. అది రాకముందు వరకు నాతోటి ఎంత క్లోజ్గా ఉన్నావు నువ్వు? ఆ ఇప్పుడు అది అచ్చుడితోటి అది అది బెల్లమైంది, నేను సున్నమైన కదా. అబ్బో మస్తు నటన చేస్తున్నావు కదా బావా నువ్వు.
ఓహో అబ్బా, ఇదా సంగతి. మీ కథ అంతా ఇక నాకు బయట పడ్డది, నాకు మొత్తం అర్థమైంది మీ గురించి. ఆహా, మీరిద్దరు నేను రాకముందు love చేసుకున్నారన్నమాట. ఇక నీకన్నా నేను అందంగా ఉన్నానని ఈడు నా వెనకాల పడ్డాడు, నన్ను మోసం చేద్దామని చూసిండు. ఆల్రెడీ మోసం చేసిండు, ఇంకేంది ఇక వాడుకున్నాడు అని అవసరం అయిపోయింది.
ఆహా, అందుకే కావచ్చు ఆ రోజు పెళ్లి చేసుకుందామని లేచిపోయినావు సగం దూరం, గుర్తుందా? ఆ సగం దూరం పోయినాక ఆడ కూర్చొని ఏ ఇప్పుడే సెటిల్ కాలేదు, నిన్ను ఎట్లా చూసుకోవాలి, నేను నిన్ను మంచిగా చూసుకోవాలని ఏదో ఒక రీజన్ చెప్పి తప్పించుకున్నావు. ఆహా, అసలు నీకు పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదు కదా, వాడుకొని ఇడిచి పెడదాం అనుకున్నావు నన్ను.
అరే ఏంది swapna, నువ్వు గట్లా మాట్లాడతాను? అప్పుడు ఇద్దరం అనుకోనే కదా రివర్స్ వచ్చినాం, ఇప్పుడు గాజోలు ఎందుకు తీస్తాను? ప్లీజ్ swapna, నువ్వు అట్లా తప్పు అర్థం చేసుకోకు. నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉంది కాబట్టి ఆ రోజు అక్కడ వరకు పోయినావు. ఓన్లీ ఒక నాకు జాబ్ లేదన్న ఒక రీజన్ తప్ప నేను నేను నిన్ను వెనకకు తీసుకురాకపోయేదాన్ని.
వామ్మో వామ్మో, ఇంకా నువ్వు నాకు ఇంకా సాకులు చెప్తున్నావా? ఇంకా నమ్ముతా అనుకుంటున్నావా నిన్ను? అస్సలకే నమ్మయ్య, నేను చచ్చినా నమ్మ నిన్ను. అమ్మో గిన్ని కథలా, నేను రాకముందు గిన్ని కథలు పడ్డావు నువ్వు. ఆ దానికంటే నేను అందంగా ఉన్నా అని నా వెనకాల పడ్డావు కదా. ఆ ఇప్పుడు నేను బోర్ కొట్టినా మళ్ళీ దాని వెనకాలకు పోతాను. ఇక గిదే పని కావచ్చు నీకు రోజంతా.
అరే ప్లీజ్ swapna, ఒర్రకే, మా అమ్మ అత్తది ఎటో వేనట్టున్నది. నువ్వు ఈ టైంలో ఎందుకు వచ్చిన చెప్పు. నేను ఈ విషయాల గురించి తర్వాత మాట్లాడదామే ప్లీజ్. ఇప్పుడైతే నువ్వు మా అమ్మ చూస్తే మళ్ళీ ఏమైంది, ఏం లొల్లి పెట్టుకుంటారు అని అడుగుతుంది. ప్లీజే సప్పి.
నువ్వు ఇంత వేస్ట్ కానివని అసలు అనుకోలేదు. వచ్చి నేను చూస్తేనే నాకు అసహ్యం అవుతుంది. ఇంకా తెలియకుండా ఎంతమందిని మోసం చేసినావో, ఎంతమందితో ఆడుకున్నావో.
అరే ఎందుకే పిచ్చి పిచ్చి మాట్లాడుతాను? అన్ని పిచ్చి పిచ్చికి ఎందుకు అర్థం చేసుకుంటున్నావు? ఒక్కటి గుర్తుపెట్టుకో, నిన్ను ఎప్పుడు నేను అట్లాంటి ఉద్దేశంతో చూడలేదు. నిన్ను ట్రూగా love చేసిన కాబట్టి నిన్ను పెళ్లి చేసుకుందామని డిసైడ్ అయినా. నేను ఎప్పుడో నిన్ను చూసినప్పుడే డిసైడ్ అయినా, అర్థమవుతుందా? అన్ని పిచ్చి పిచ్చి ఉద్దేశాలు పెట్టుకొని నేను నీతోటి అది చేయలేదు.
ఏ చీ, నువ్వు మాట్లాడకు, నాకంతా నేను చూస్తేనే అంత ఒళ్ళ మీద తేలు జల్లు పాకినట్టు అనిపిస్తాంది. చీ నోర్మి, ఇంకా మాట్లాడుతున్నావా నువ్వు?
అరే ఎందుకే చెప్తే వినిపించుకోవా? ఆ, నీ మాట నీకేనా?
ఏ నేను ఇంకా నీ మాటినన్నా? అబ్బో అద్దు అద్దు, చాలు చాలు, ఇప్పటికే మస్తు జరిగినాయి. ఇక నాకు మస్తు బుద్ధి వచ్చింది, ఇక నేను పోతాన్నా. మీరు ఏం చేసుకున్నా కూడా నాకు సంబంధం లేదు. చేసుకోర్రి, పండుర్రి, బొర్రుర్రి, ఏమన్నా చేసుకోర్రి.
swapna ఆగే.
ఏ పోనీ బావా, పీక్తే వీకని దాన్ని ఎందుకు ఆపుతాను? అది కాకుండా నేను లేనా?
ఏంది శ్వేత, నీకేమైనా పిచ్చా అసలు? నేను ఎప్పుడన్నా నిన్ను love చేస్తానా అని చెప్పినా? నీతోటి ఏమైనా తప్పుగా బిహేవ్ చేసినా? ఎందుకు మా ఇద్దరికి గొడవ పెట్టించినావు? ఆ నీకు ఏమైనా కొంచెమన్నా బుద్ధి ఉందా? ఇద్దరు ప్రేమికుల్ని గట్లా విడగొడతావా నువ్వు? ఇప్పుడు నీ వల్ల అది గంత కోపంతో ఏంది? ఇక దానికి నా మీద కోపం తగ్గుతుందా?
అవును బావా, నాకు పిచ్చే, నువ్వంటే పిచ్చి.
ఏ చీ దూరం జరుగు మెంటల్ దానా. అన్ని పిచ్చి పిచ్చి బుద్ధులు పెట్టుకున్నావా ఇంకా? ఆ చిన్నప్పుడు అంటే ఏదో క్లోజ్గా ఉన్నావు, ఆ అది ప్రేమ అనుకుంటున్నావా నువ్వు? నేను ఎప్పుడు నిన్ను గట్లాంటి ఉద్దేశంతో చూడలే, జస్ట్ ఫ్రెండ్షిప్ మాత్రమే చేసిన. ఫ్రెండ్షిప్లో మాత్రమే నేను క్లోజ్గా ఉన్నా. అన్ని పిచ్చి పిచ్చి ఊహించుకోకు.
బావా ఆగు బావా.
నన్ను ఒంటరిగా వదిలేయ నువ్వు కాసేపు. నువ్వు మళ్ళీ నా రూమ్లోకి వచ్చినావు అనుకో, కొట్టనే కొడతా చెప్తాన్నా.
బావా కోపంగా పోతే పోయింది కానీ ఎప్పటికైనా నా బావ నా దగ్గరికి రావాల్సిందే. నాకైతే మస్తు హ్యాపీ అనిపిస్తుంది. ఇక బావున్న swapna విడిపోయినట్టే. ఇక నేను బావను నా వశం చేసుకోవాలి తొందర.
నీ సెలవడిగి నే కదిలెలుతున్నా, నా కలలన్నీ నీతో వదిలెలుతున్నా, ఎంతనుకున్నా ఏదో బాధ మేలి పెడుతుంది లోపల, అనుకుంటే మరి తెగిపోయేదా మన అనుబంధం నేటిదా. ఇక నేను సీన్ తోటి అనుకున్న కలలన్నీ చెదిరిపోయినాయి ఈ రోజుతోటి. సీను ఎందుకు రా గిట్ల చేసినావు, నన్ను ఎందుకు మోసం చేసినావు రా? ఏదన్నా ఉంటే ముఖం మీద చెప్తే అయిపో కదరా, నాకు అద్దు నువ్వు అని. ఇంతగానం ఎట్లా చీటింగ్ బుద్ధి అయిందిరా నీకు? నీకు మనసాక్షి అనేది లేదారా? నువ్వు నా లైఫ్లోకి రాకముందు నేను ఎంత మంచిగా ఉన్నా తెలుసా మా పేరెంట్స్ తోటి. నువ్వు వచ్చినాక నాకు నువ్వే లోకమైనావు కదరా. నేను నిన్ను ప్రాణంగా love చేసిన కదరా, గిట్లెట్లా మోసం చేయబుద్ధి అయిందిరా నీకు? మా అమ్మ నాన్నతోటి నేను ఎంత సంతోషంగా ఉండేదాన్ని, ఇప్పుడు నేను వాళ్ళకు మొత్తం విరుద్ధంగా మాట్లాడుతున్నా, వాళ్ళకి ఇష్టం లేని పనులు చేస్తున్నా. నీకోసం నేను ఎన్నో సాక్రిఫైస్ చేసిండ్రా, కానీ నీకు అవేం అర్థం కాలేదు. నన్ను వాడుకున్నవేంద్రా నువ్వు? ఎందుకు ఇట్లా చేసినావు? నీ మీద నేను ఎంతో హోప్స్ పెట్టుకున్నా కదరా, నీ క్యారెక్టర్ మంచిది, నీ బిహేవియర్ మంచిది అని ఎన్ని అనుకున్నా చెప్పు. నువ్వు ఇంత ఘోరంగా అసలు ఎట్లా చెబుతాయిరా నీకు? నేను ఈడ ఒక పిచ్చిదాన్ని ఉన్నా, మరి అద్దు దాన్ని మోసం చేయొద్దని ఒక ఆలోచన కూడా నీకు రాలేదారా? ఎందుకురా సీను ఇట్లా చేసినావు? మా అమ్మళ్ళు నాకు మరుగుమందు పెట్టినప్పుడు కూడా నేను ఇంతగానం బాధపడలేదు. ఆ మరుగు మందు అట్లనే ఉన్నాయి పో. మా అమ్మ అప్పటికి చెప్తూనే ఉంది, అద్దు బిడ్డ మనకు ప్రేమలు అద్దు, అరే మన క్యాస్ట్ కాదు అద్దు, డాడొప్పుకోవడం అని ఎన్ని చెప్పినా కూడా నేను మా డాడోళ్ళకు విరుద్ధంగానే మాట్లాడినా, నిన్నే సపోర్ట్ చేసిన కదరా. ఇప్పుడు నువ్వు నన్ను కాలుతోటి దాన్ని పడేసినావు కదరా. అమ్మ నాన్న నన్ను క్షమించురే, ఇన్ని రోజులు మీ మాట వినలేదు నేను. మీ మాట వినకుండా సీన్కే సపోర్ట్ చేసి మాట్లాడినా నా తప్పైంది అమ్మ. అందుకే కావచ్చు పెద్దోళ్ళు చెప్పినట్టు వినాలంటారు. Sorry mummy daddy.
ఆగో బిడ్డ తలుపులు తీసే పెట్టింది ఏంది, ఉన్నదా లేదా ఇంట్లో? నేను పోయేటప్పుడు తలుపులు పెట్టి ఇంట్లోనే ఉండు అని చెప్పినా, ఇదేమో తలుపులు ఎల్ల తీసి పెట్టి ఉంచింది. ఎటుపోయింది? swapna, swapna, swapna ఏం చేస్తానవే? అయ్యో ఇదేంది సప్పుడు ఎత్తలేదు, మరి ఏ రూమ్ లా ఉన్నదా? పోయి సత్తా. ఆగో swapna ఇంట్లోనే ఉన్నావు కదనే, సప్పుడు ఎత్తలేవు మరి.
అమ్మా అయ్యో ఏమైంది, ఎందుకు ఎడతాన్నావు, ఏమైంది చెప్పు. అమ్మా నన్ను క్షమించే అమ్మా, సారీ, నేను నిన్న రోజులు మీ మాటలు వినలేదే అమ్మా. అయ్యో ఏమైంది బిడ్డ, ఎందుకు ఎడతాన్నావు చెప్పు నాకు ఫస్ట్, ఏమైంది చెప్పు, ఎందుకు ఎడతాన్నావు, ఎందుకు సారీ చెప్తాన్నావు? మీరు ఎన్ని ఎప్పుడ కూడా నేను వినలేదు కదనే, మీకు రివర్స్ మాట్లాడినా, మీకు అన్ని విరుద్ధంగానే మాట్లాడినా, నన్ను క్షమించే అమ్మా. ఫస్ట్ నువ్వు ఏడు పాపే, అసలు ఏమైంది, ఎందుకు ఎడతాన్నావు, ఎందుకు ఇట్లా సతమతమైతున్నావు చెప్పు, ఏం జరిగింది, ఏం కథ? నేను వేనక ఇట్ల ఇంట్లోకి ఎవరైనా నచ్చిర్రా? ఏ ఎవరు రాలేదే అమ్మా, నాకెందుకో అన్నీ నేను నేనే ఆలోచించుకున్నా, అందుకే నాకు ఇట్లా అనిపిస్తుంది. మరి నేను ముందే చెప్పిన కదా బిడ్డ, అద్దు మనకి ఇవన్నీ అద్దు, కథలద్దు, సప్పుడేకుండు, డాడీ చెప్పింది నువ్వు, డాడీ చెప్పిన సంబంధం పెళ్లి చేసుకో అని నేను ఎంత ముద్దగా చెప్పిందే. నేను నిన్ను ఎన్నడన్నా ఒక మాట అన్నానా, ఒక దెబ్బేసినా? ఆ ఎందుకే ఎంత ఘోరంగా చేసినావు మమ్మల్ని? ఈ ఊరికొచ్చుడు తోట నీకు దరిద్రం పట్టిందే, ఆ సీను దరిద్రం పట్టింది. ఇక నేను కూడా నిన్ను ఒక్క మాట కూడా అనలేదే, నువ్వు నువ్వే అర్థం చేసుకుంటావని నేను సప్పుడే కూకున్నా. మీ డాడీ కూడా ఎన్నడన్నా ఒక్క దెబ్బ నేసిండానే నీ ఒంటి మీద, మొన్నేసిండు అనకు ఎంత కోపం అట్లేస్తాడు చెప్పు. నువ్వు ఇక నన్ను అర్థం చేసుకోవే. కానీ కొన్ని లేటుగా అర్థమైతాయి కదనే అమ్మ, పెద్దలు చెప్తే పిల్లలు వినాలంటారు, కానీ నేను వినలేదు కదనే అమ్మ. మిమ్మల్ని మస్తు బాధ పెట్టినా, డాడీని కూడా బాధ పెట్టినా. డాడీ నన్ను ఎంత అల్లరి ముద్దుగా చూసుకున్నాడు చిన్నప్పటి నుంచి, నాకు అవన్నీ గుర్తుకొత్తా అంటే మస్తు ఏడుపత్తందే. అర్థం చేసుకోవాలి బిడ్డ, పిల్లలు ఉన్నది ఎందుకు తల్లిదండ్రులు అర్థం చేసుకొని వాళ్ళు చెప్పిన మాట వినాలి. తల్లిదండ్రులు కూడా చెప్పేది మీ మంచికే కదనే, మీ భవిష్యత్తు గురించే కదా చెప్పేది. ఏదన్నా చెప్తారు అంటే దానికి మరి ఎందుకు చెప్తారు, మన మంచి కోసమే కదా అని ఎప్పుడైనా ఆలోచించుకోవాలి. ఊకో బిడ్డ, ఏడవకు, ఇప్పుడు గిదానికి ఎందుకు ఏడ్చుండు చెప్పు, ఏడవకు ఊకో. నాకు బుద్ధి వచ్చింది అమ్మ, ఇక నాకు అర్థమైంది. సారీనే మమ్మీ డాడీ, నన్ను క్షమించు రే, ఇన్ని రోజులు మిమ్మల్ని బాగా సతాయించిన, మీ మాట వినలేదు, ఎటు పడితే మిమ్మల్ని అన్నా అమ్మ, నిన్ను కూడా మస్తు మాటలు అన్ననే, సారీనే అమ్మ. అయితమైతే బిడ్డ, నువ్వు ఇప్పటికైనా అర్థం చేసుకున్నావు, అదే సంతోషం. నువ్వు ఊకోయే, ఏడవకు ఏడవకు ఊకో. సరేనే అమ్మా. అయ్యో అట్లుండకే, అయిందేదో అయింది తీ, ఏదైనా మన మంచిగా అనుకోవాలి. ఇక నువ్వు అర్థం చేసుకున్నావు కదా, ఇక అదే మాకు పదివేల సంతోషం. నువ్వు ఊకో, ఊకే గట్లుండకు. సరే తీ అమ్మా, నాకంతా తలకాయ నొత్తంది, ఇంత షాయి పెట్టుకురా పోయే అల్లం వేసి. సరే పెట్టుకత్తగాని నువ్వు అట్లుండకు, మంచిగుండు, నవ్వుకుంటా తినుకుంటా మంచిగా ఉండొచ్చు కదనే. డాడీ నిన్నేమన్నా జాబ్ ఏమంటాండా, ఏమన్నా ఏమంటాండా? ఆ ఎంత అల్లార ముద్దుగా చూసుకుంటాండే. మీ డాడీ గురించి అన్నా ఒకసారి ఒక నిమిషం ఆలోచించి ఏదన్నా వేసేటప్పుడు. ఆ మీ డాడీ నీ కోసం ఎంత కష్టపడతాడు, నీ పెళ్లికని ఎన్ని డబ్బులు జమ చేస్తాడు అన్న ఒకసారి దృష్టిలో పెట్టుకొని ఉండే, నీకు దండం పెడతా.
సరేనే అమ్మాయి, నాకు ఇన్ని రోజులు అర్థం కాలేదే, నాకు ఇప్పటి నుంచి నాకు అర్థమవుతుందిగా. ఇక నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టా, మీ మాట ఏంటనే అమ్మా. ఇట్లనే మంచిగా డాడీ నన్ను అర్థం చేసుకొని మేము చెప్పినట్టు ఇని బిడ్డ, మేము ఏ చెప్పినా కూడా మీ మంచికే, సరేనా? ఇక అట్లా ఉండకు, మంచిగా ఉండు నవ్వుకుంటా. ఆ సరేనే అమ్మా. సరే బిడ్డ ఉండు, నేను షాయి పెట్టుకొత్తా. తలకాయ నొత్తంది అంటున్నావు కదా, షాయి పెడతా. ఏంత నవరత్నాయిలు తెత్తా, నవరత్నాయిలు తెచ్చి నేను ఎత్తి కంటుతా. తల నొత్తంది అంటున్నావు కదా, బాగా రోజులైతుంది నీకు అంటగా. ఆ సరేనే బిడ్డ, ఇన్ని రోజులకు మమ్మల్ని అర్థం చేసుకున్నది. ఈ విషయం అయితే ఈయన చెప్తే సంబరపడతాడు. ఓ అమ్మ, ఏం చేస్తానవే ఒకసారి రా.
ఏంది నాన్నలు, అమ్మని ఎందుకు పిలుస్తున్నావు?
అమ్మతోటి నాకు పని ఉన్నది అమ్మమ్మ. అమ్మ ఏం చేస్తాంది?
అమ్మ అట్టిగానే అట్లా కూసుంది. ఏంటి చెప్పు నాని, ఏం పని?
అమ్మమ్మ నాకు ఒక ఇరవై రూపాయలు ఇయ్యరాదే.
ఆగో, ఇరవై రూపాయలు ఎందుకు నాన్నలు? ఏం కొనుక్కుంటావు, చిప్స్ ప్యాకెట్లా?
ఏ చిప్స్ ప్యాకెట్లు కాదే అమ్మమ్మ, దసరా వస్తుంది కదా, నేను షాపుకు పోయి బాంబులు కొనుక్కొచ్చుకుంటా, టప్ప టప్ప వేల్తా మన ఇంటి ముందు.
<laughs> బాంబులు ఇప్పుడు ఏడ వేలుతావు మనవడా? దసరాకు వేలువవా? అప్పుడు ఇత్తది. ఇరవై రూపాయలు ఏంది, రెండు వందల రూపాయలు ఇత్తది.
అబ్బా అమ్మమ్మ, ఇప్పుడు వెళ్తే ఏమైతుంది? ఇక నాలుగైదు రోజులు అయితే దసరా వస్తుంది. అబ్బా ప్లీజ్ అమ్మమ్మ, ఇయ్యవానే అమ్మకి చెప్పకు నువ్వు.
అద్దు అద్దు, ఇప్పుడు అద్దు. అమ్మ కడుపులా పాప ఉంది కదా, ఆ బాంబులు వెలిసిన కొద్దీ పొగ అత్తది, ఇంట్లోకి అత్తే అమ్మకు ఇబ్బంది అవుతుంది. అద్దు బిడ్డ, చెప్పింది నేను.
అబ్బా చీ, ఏంది అమ్మమ్మ గిట్ల చేస్తాను? సరే తీ, మన ఇంటి ముందు వెళ్ళవ కానీ కొంచెం దూరం పోయి వెళ్తా. అబ్బా ప్లీజ్ అమ్మమ్మ, ఇరవై రూపాయలు ఇయ్యవానే.
అద్దు బిడ్డ, అమ్మకు తెలితే మళ్ళా నన్ను తిడుతుంది. ఇప్పటికే నన్ను గారభం చేసినావు అని తిడుతాంది. అద్దు అద్దు, చెప్పింది నయ్యా.
అబ్బా అమ్మకి ఎట్లా తెలుస్తుంది? అమ్మకు నేను చెప్పా, నువ్వు చెప్పవు, ఇంకెట్లా తెలుస్తుంది చెప్పు. తొందర తీసుకురాపో ఇరవై రూపాయలు.
అద్దయ్యా, ఈను చెప్పింది వినవేంది? అద్దద్దు, ఇప్పుడు బాంబుల దేవద్దు, నేను దసరాకి ఇత్తది పైసలు.
ఆ, అమ్మమ్మ నువ్వు ఇప్పుడు పైసలు ఇవ్వకుంటే నేను అన్న మీద నీ చెప్తాన్నా, నువ్వు పైసలు తీసుకురాపో ఇరవై రూపాయలు.
అయ్యో చింటయ్యలు, ఎందుకు అలుగుతున్నావు? ఇటు తిరుగు ఒకసారి.
<laughs> అలిగినట్టు ఎత్తే అమ్మమ్మని పోయి పైసలు తీసుకొత్తది. నేను మాట్లాడపోయే నీతోటి.
ఆగో ఏందే అమ్మ, ఏమో చింటుగాడు అటు తిరిగి ఉన్నాడు, నువ్వేమో అని బుజ్జగిస్తాను, ఏమైంది? ఏ ఏం లేదు బిడ్డ, ఏం లేదు ఏం లేదు.
అబ్బో అమ్మ వచ్చింది కదా, అమ్మమ్మ నా పేరు చెప్పింది అనుకో, ఇక నేను బుక్ అయితా. నేను ఇన్ని నుంచి జంప్ కావాలి ముందుగాల.
ఆగో ఏం లేదంటున్నావు. అరే చింటుగా ఎటు పోతున్నావు? ఇగరా ఇగరా ఒకసారి ఇగరా, నీతో పని ఉన్నది.
అమ్మ నేను బయట ఆడుకొని వస్తానే, నేను మళ్ళా తాగు.
అరే రామ్లా, చెప్పింది నావా? ఇప్పుడు అత్తవా రావా?
ఏంటిది అమ్మ చెప్పు.
కాదు కానీ నువ్వు అమ్మమ్మను పైసలు ఎందుకు అడుగుతున్నావురా? ఇరవై రూపాయలు నాకు లోపలికి వినిపిత్తలేదు అనుకుంటానవా? నీ చెంపలు దవడలు ఒత్తుతా. ఆ ఏమో ఇరవై రూపాయలు అడుగుతున్నావు దేనికి? అయ్యో బిడ్డ చింతయ్యలు పైసలు అడగలేదు, నేనే ఇత్తా అంటే ఆడు అద్దంటాండు. ఆడేమనలేదు బిడ్డ, నేమనకు నువ్వు.
ఏ నువ్వు ఆగే అమ్మా, నేను లోపటి నుంచి అన్నింటన్నా ఈయన్ని బాగా గారాబం చేస్తానవి. నీకు మొన్ననే చెప్పినా కదా చేయకని, మళ్ళా ఇరవై రూపాయలు అడిగితే ఇత్తా అంటున్నావా నువ్వు?
ఏ అట్లేం లేదు బిడ్డ, నేను ఇస్తా అన్న కూడా తీసుకోలేదు పాపం చింటయ్యలు. అద్దామమ్మ దసరాకు ఇచ్చేవు అప్పుడు కొనుక్కుంటా అన్నాడు. ఏమనలేదు, నువ్వేమనకు అన్ని.
అమ్మో అమ్మ లోపల నుంచి అన్ని అంటున్నది. ఇప్పుడు నన్ను అమ్మ ఈడ దొరికితే నన్ను ఇరగమరగ చూపుతుంది, ఈ నుంచి వారిపోతే తొందర.
ఏటు ఉరుకుతున్నావురా, ఆగరా.
అబ్బా ఆశ దోశ అప్పడం వడ. అబ్బా ఇప్పుడు నేను దొరికితే నన్ను ఇరగమరగ కొడదామని కదా నీ ప్లాను. నేను పోతన్నా, బాయ్ బాయ్.
అబ్బో చూసినావానే అమ్మ, ఇక ఆడు దొరికితే నేను కొడతారి ఎట్లా వారిపోతాండో. నువ్వు ఇంకోసారి ఆడు పైసలు అడిగితే ఇయ్యాలి నీ సంగతి చెప్తా ఆగు.
ఏ నేను పైసలు ఇస్తా అనలేదు బిడ్డ, ఇక నేను దసరా కొనుక్కునేవంటే అలిగి అటు తిరిగిండు, అప్పుడే నువ్వు వచ్చినావు. ఇక అయితే అన్నీ ఏమనుకో, అటు చిన్నోడేనా, ఎప్పటికేందే ఊకేదో ఒకటి అనుకుంటుంటాను అన్ని పాపం.
సరే తీ, ఆడు మళ్ళా గిట్ట పైసలు అడిగితే ఇయ్యకు, ఎప్పటికదే అలవాటు అవుతుంది మళ్ళా.
ఆ సరే తీ బిడ్డ, గోళీలు వేసుకున్నావా?
ఆ వేసుకున్నానే అమ్మ, ఇక కొద్దిసేపు వండుకుంటా, అంత నిద్ర వచ్చినట్టు అవుతుంది, అంత ఇగో జలుబు అయింది, ఇటేమో వాంతింగ్స్ అవుతున్నాయి, ఇక కొద్దిసేపు వండుకుంటా.
సరే తీ బిడ్డ పండుకపో, ఇక వర్షాలు బాగా కొడుతున్నాయి కదా అందుకే జలుబులు అవుతున్నాయి, పండుకపో.
ఆ సరేనే అమ్మా, నువ్వు కూడా పని అయినాక కొద్దిసేపు వండుకోయే, నువ్వు కూడా పని చేసేది రికామ్ లేకుంటే చేస్తాన్నావు.
ఆ సరే బిడ్డ.
వామ్మో swapna మా ఇంటికి వచ్చుడేంది, గన్ని మాటలు అనుడు ఏంది? ఈ మరదలు చేయబట్టి swapna కు నాకు ఇంకా దూరం పెరిగిపోయింది కదా. ఇప్పుడు దానికి నేను ఎట్లా నచ్చ చెప్పాలి, ఎట్లా చెప్తుంది నా మాట వింటది? ఛీ, దీన్ని రానిచ్చుడే పాపం ఉన్నది. దీన్ని నమ్మితే ఇది ఇంకా మా ఇద్దరి మధ్యలో గొడవలు రేపింది. ఈ శ్వేత పోరి గింత ఘోరంగా చేస్తుందని నేను అస్సలు అనుకోలేదు. అమ్మో దాని ముందు మన ఇద్దరం love చేసుకున్నాం కదా అని చెప్పింది. వామ్మో ఇక అది ఇప్పుడు నేను ఏం చెప్పినా నమ్మది. ఇప్పుడు దానికి నేను ఏం చెప్పాలి, ఎట్లా నచ్చి చెప్పాలి? చీ, ఇన్ని రోజులేమో అట్లా దూరం ఉన్నది, ఇప్పుడేమో ఈ శ్వేత వల్ల గొడవలు అవుతున్నాయి. ఛీ చీ, మా ప్రేమకు ఎప్పటికేదో ఒకటి పరీక్షలు పెడతాండు. అసలు ఎందుకు మా ఇద్దరి మధ్య దూరాన్ని పెంచుతాండో నాకు అర్థమైతలేదు. ఎప్పటికీ ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి జరుగుతూనే ఉన్నది. అవ్వ బతుకు పాడుగాను. ఇప్పుడు దానికి ఏం చెప్పాలి, ఏం నచ్చ చెప్పాలి, ఏం చెప్తుంది వింటది నా మాట? చెప్పినా కూడా వినేటట్టు లేదు, గంత కోపంగా పోయింది. అమ్మో నాకైతే భయం అవుతుంది, swapna నాకు దూరం అవుతుందా ఏంది?
సో దోస్తులు చూసి రావులా మన వీడియో. అయితే ఈరోజు నాకు ఎక్కువ ఓపిక లేదు దోస్తులు, ఎంతో కొంత మీకోసం అయితే వీడియో తీసిన. మొత్తము బాగా జలుబైంది దోస్తులు, కొంచెం దొడ్డత్తుంది వాయిస్, ఏమనుకోకుర్రి.
దోస్తులు, ఇక ఈ రోజు వీడియోలో అయితే చూసిర్రు కదా, ఇక సీనన్నకు సప్నకు బాగా గొడవ అవుతుంది. శ్వేత ఇంకా వాళ్ళిద్దరి మధ్యలో చిచ్చు రేపుతుంది. మరి swapna సీను విడిపోతారా, మరి వీళ్ళిద్దరు ప్రేమ గెలుస్తుందా, వాళ్ళు పెళ్లి చేసుకుంటారా లేదా అనేది ముందు ముందు ఎపిసోడ్ లో వస్తుంది. ఇక రేపటి ఎపిసోడ్ లో మరి swapna నిజంగానే సీనును మర్చిపోతుందా ఏంది, మరి సప్నకు ఏమన్నా నచ్చి చెప్తాడా సీనన్న, మరి ఏంది అనేది రేపటి ఎపిసోడ్ లో వస్తది. ఇక మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లుందో కింద తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి దోస్తులు, ఓకేనా? ఇక తర్వాత ఎపిసోడ్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ ని. Bye bye friends.